ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం ఐచర్ ప్రైమా 551 ట్రాక్టర్ గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడైతే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ముందుగా ట్రాక్టర్ HP చూసుకున్నట్లయితే ఇది 49 HPతో అయితే ట్రాక్టర్ అయితే వస్తుంది. 49 HPతో అయితే ట్రాక్టర్ అయితే రన్ అయితే అవుతుంది. అలాగే ట్రాక్టర్లో మెయిన్ ఫీచర్స్ వచ్చేసి సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. Constant mesh gear box, 8 forward 2 reverse గేర్లు అయితే ఉంటాయి వెహికల్లో. ఇందులో వచ్చేసి 2 వీల్ డ్రైవ్ అలాగే 4 వీల్ డ్రైవ్ రెండు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి ప్రస్తుత మార్కెట్లో. హెవీ డ్యూటీ బంపర్ అయితే ఇస్తారు ముందు. అలాగే హాలోజన్ హెడ్లైట్స్ కూడా వస్తాయి. మెయిన్ ఫీచర్ వచ్చేసి వెహికల్లో హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ దాదాపు 1800 నుంచి 2000 వరకు లిఫ్టింగ్ కెపాసిటీ అయితే వెహికల్ అయితే ఉంటుంది. ట్రాక్టర్లో సిలిండర్ల విషయానికి వచ్చినట్లయితే 3 సిలిండర్ల ఇంజన్ అయితే ఉంటుంది. వెహికల్లో 3 సిలిండర్ల ఇంజన్ ఉంటుంది. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఇదివరకు ఉన్న ఐచర్ ట్రాక్టర్ల కంటే చాలా ఎక్కువ అయితే ఇచ్చారు. ఐచర్ ప్రైమాలో మెయిన్ ఫీచర్ ఇదొకటి, గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చాలా ఎక్కువ అయితే ఇచ్చారు. అలాగే డ్రైవర్కి కూడా చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది. సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్, ఇదివరకు కొన్ని వెహికల్స్కి సెంటర్ గేర్ బాక్స్ ఉండేది, కాకపోతే ఇప్పుడు సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ అయితే ఇచ్చారు. అలాగే ఫ్రంట్ సైడ్ మనకి హెవీ డ్యూటీ బంపర్ అయితే ఇచ్చారు. హెవీ డ్యూటీ బంపర్ ఉండడం వల్ల ఏంటంటే మనం దున్నుకునేటప్పుడు పొలాలలో ట్రాక్టర్ అనేది లేవకుండా ఉంటుంది దిగబాట్లలో. అదేవిధంగా ట్రాక్టర్ షేప్ వచ్చేసి హేరోడైనమిక్ షేప్లో అయితే ఇచ్చారు. హాలోజన్ హెడ్లైట్స్ అయితే ఉంటాయి. అలాగే సింగిల్ పీస్ బానెట్ ఇది. ఈ ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి 2 సంవత్సరాలు లేదా 2000 గంటలు వారంటీ అయితే ఉంటుంది. ఏది ముందుగా క్లెయిమ్ అయితే అదైతే ఉంటుంది. అలాగే ఈ ట్రాక్టర్లో వచ్చేసి సింగిల్ క్లచ్ అలాగే డ్యూయల్ క్లచ్ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. డ్యూయల్ క్లచ్ ఉండడం వల్ల మనం గడ్డి కట్టాల మిషన్ కూడా అటాచ్ చేసుకొని నడుపుకోవచ్చు. అలాగే ఈ యొక్క ట్రాక్టర్ RPM వచ్చేసి 2000 RPMతో అయితే వెహికల్ అయితే ఉంటుంది. 3300 సీసీతో అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. అలాగే టార్క్ వచ్చేసి 200 టార్క్ని అయితే జనరేట్ అయితే చేస్తుంది వెహికల్. ఈ వెహికల్లో ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 57 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే వెహికల్ అయితే ఉంటుంది. వెహికల్ PTO HP వచ్చేసి 44 PTO HPతో అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. PTO RPM వచ్చేసి 540 PTO RPMతో అయితే వెహికల్ అయితే రన్ అయితే అవుతుంది. అలాగే ఈ యొక్క ట్రాక్టర్కి యూజ్ చేసిన పెయింట్ కూడా వచ్చేసి ఎమల్షన్ పెయింట్ అనమాట. దీనివల్ల యూజ్ ఏంటంటే లైఫ్ అనేది ఎక్కువైతే ఉంటుంది బండికి, కలరు చెదరకుండా ఉంటుంది, సంవత్సరాలు ఎక్కువ సంవత్సరాలు అయితే ఉంటుందన్నమాట. కార్లకి ఎటువంటి పెయింట్ అయితే యూజ్ చేస్తారో ఈ వెహికల్ కూడా అటువంటి పెయింట్ అయితే యూజ్ అయితే చేశారు. అలాగే డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్ అయితే ఉంటుంది వెహికల్లో. ట్రాక్టర్లో రేడియేటర్ వచ్చేసి అల్యూమినియం రేడియేటర్తో అయితే వెహికల్ అయితే ఉంటుంది. అలాగే మొబైల్ ఛార్జింగ్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఇచ్చారు వెహికల్లో. ప్రస్తుత మార్కెట్లో ఈ ట్రాక్టర్ ప్రైస్ చూసుకున్నట్లయితే 7,30,000 నుంచి 8,36,000 వరకు ఉంటుంది. ఈ ప్రైజెస్ కూడా షోరూమ్ టు షోరూమ్ మారుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క ట్రాక్టర్ మొత్తం బరువు వచ్చేసి 2294 కేజీల బరువుతో అయితే వెహికల్ అయితే ఉంటుంది. వాటర్ సపరేటర్ కూడా ఉంది వెహికల్లో. వెహికల్ అనేది ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్ కాకుండా కమర్షియల్ పర్పస్లో కూడా యూజ్ అయితే అవుతుంది. శాండ్ ట్రాక్టర్కి ఇది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇసుక నడుపుకునే వాళ్ళకు కూడా ట్రాక్టర్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇదివరకు ఉన్న ట్రాక్టర్ల కంటే ఈ ట్రాక్టర్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంది. అలాగే సింగిల్ పీస్ బానెట్ ఉంది. సింపుల్గా అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు, ఒక్క చిన్న బటన్తో అయితే ఓపెన్ చేసుకోవచ్చు. మూయడం కూడా చాలా సులువు అన్నమాట. సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ ఉంది. ఇదివరకు ఉండేది సెంటర్ గేర్ బాక్స్ ఉండేది. వెహికల్ వచ్చేసి మెయిన్గా వచ్చేసి ట్రాలర్ పర్పస్లో చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుందండి. అగ్రికల్చర్ పర్పస్లో కూడా డ్యూయల్ క్లచ్ ఉంది కాబట్టి మనం అన్ని రకాల పనులు అయితే చేసుకోవచ్చు. పీటీఓ ద్వారా చేయవలసిన పనులు సులభంగా అయితే చేస్తుంది. మన గడ్డి కట్టల మిషన్ కానీ అలాగే రూటోవేటర్ కూడా చాలా స్పీడ్ అయితే వర్క్ అయితే అవుతుంది. దీని ఆర్పిఎం వచ్చేసి 540 ఆర్పిఎం ఉంటుంది కాబట్టి స్పీడ్ అయితే వర్క్ అయితే అవుతుంది. పీటీఓ హెచ్పి కూడా 44 HP అండి. ఇదివరకు ఉన్న ట్రాక్టర్లకి ఇంత హెచ్పి అయితే లేదు. పీటీఓ హెచ్పి వెహికల్లో మాత్రమే ఉంది. పవర్ స్టీరింగ్ కూడా డ్యూయల్ సిలిండర్ పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఇదివరకు సింగిల్ సిలిండర్ ఉండేది, ఒకటే సిలిండరు రెండు పక్కల పుష్ చేసేది. ఇప్పుడు ఏంటంటే డ్యూయల్ పంప్ సిలిండర్ అయితే ఉంటుంది. రెండు సిలిండర్లు ఉంటాయి, రెండు పక్కల పుష్ చేస్తాయి. నడుపుకునే డ్రైవర్కి చాలా కంఫర్ట్ అయితే ఉంటుందన్నమాట. స్టీరింగ్ తిప్పడానికి చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది వెహికల్లో.